Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం చంద్రమాకులపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ పూజారి బాలాజీ రెడ్డి గారు ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు నర్సరీ ద్వారా వివిధ రకాల మొక్కలను నారు పెంచి రైతులకు సరఫరా చేస్తూ నికరాదాయం పొందుతున్నారు. వీరు నిర్వహించే నర్సరీ గురించి ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
మాది వచ్చి పాలి హౌస్ నర్సరీ అండి. పాలి హౌస్ ముందు ఫస్ట్లో షేడ్ నెట్ ఉంది. షేడ్ నెట్ తర్వాత ఫస్ట్ షేడ్ నెట్కి ఉద్యానవన శాఖ కింద సబ్సిడీ ఇచ్చారు. దాని తర్వాత దాన్ని తీయైన తర్వాత పాలి హౌస్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన తర్వాత నేను కాలు ఎకరాలో పాలి హౌస్ వేసాను. దానికి కూడా సబ్సిడీ అనేది వచ్చింది. సబ్సిడీ వచ్చిన తర్వాత ఏం చేయిందంటే నేను ఇప్పుడు ఫస్ట్లో క్యాప్సికమ్ వేసాను. క్యాప్సికమ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇప్పుడు నర్సరీ స్టార్ట్ చేశాను. నర్సరీ దాదాపు అంటే నాకు 15 ఇయర్స్ నుండి అనుభవం. 15 ఇయర్స్ నుండి నర్సరీ చేస్తాను. నర్సరీ చేసిన తర్వాత ఇప్పుడు మా నర్సరీలో వచ్చి టమాటా, వంగ, మిరప, కాలీఫ్లవర్, క్యాబేజీ, బంతి నారులు అన్నీ దొరుకుతాయండి. మా దగ్గర దొరికిన తర్వాత మేము రైతులకు ఇచ్చేదానికి మంచి నాణ్యత ఇస్తున్నామండి. మేము కాలు ఎకరండి. కాలు ఎకరలో మేము విస్తీర్ణం అనేది చేసినాము. మంచి దిగుబడికి చేస్తున్నాము. మాకు ఒక ఏ ఇబ్బంది లేకుండా రైతులు కూడా మాకు మంచి నారు కావాలంటే ఆ నారే ఇస్తున్నాము. వాళ్ళకి బిల్స్ సహా ఇస్తున్నామండి. మేము నర్సరీకి దాదాపు అంటే 10 lakhs అయింది. దాంట్లో 4,67,000 సబ్సిడీ ఇచ్చారు. మళ్ళీ దాంట్లో క్యాప్సికమ్ వేసిన తర్వాత నాకు 60,000 సబ్సిడీ కూడా ఇచ్చారు. పాలిహౌస్ చేసానికి భూమి లెవెల్కి వచ్చి 2 ఇంచులు మొత్తం జింక్ పైపు వాళ్ళు ఏ నామ్స్ ప్రకారం ఇచ్చింటే అదే నామ్స్ ప్రకారం మేమైతే వేసినాము. మాకు సబ్సిడీ కూడా అందింది. నర్సరీ పెట్టాలంటే మనం ఫస్ట్ ఉద్యానవన శాఖ కింద మనం మాకు పాలి హౌస్ కావాలనేసి అప్లై చేసినామంటే వాళ్ళే పాలి హౌస్ మీరు పలానా కంపెనీతో వేసుకోండి, పలానా చేసుకోండి, వాళ్ళే వస్తారు. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ అని చెక్ చేసి మళ్ళీ మనం లాస్ట్ అయిపోయిన తర్వాత ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత ఫిల్మ్ అయితే జినికన్ కంపెనీ చాలా బాగుంది. మనకి వసూరు దగ్గర దొరుకుతుంది, చాలా బాగుంది అది. నారు ఫస్ట్ మనం వచ్చి కోకోపీట్ తెప్పిస్తాం. కోకోపీట్ తెచ్చిన తర్వాత ట్రేల్ అనేది ఉంటుంది. ట్రేల్ నుండి మనకు లేబర్ వస్తారు. ట్రేల్ నింపుకొని సీడు మనకు వేసుకుంటా 5 రోజులు వచ్చి కూలింగ్ పెట్టారు. సీడ్ అయిన తర్వాత 5 రోజులు కూలింగ్ పెట్టేసి కూలింగ్ తర్వాత మనకు వచ్చిన మళ్ళీ మొలకొచ్చిన తర్వాత బెడ్ మీదకి పరుస్తారు. బెడ్ మీదకి వచ్చిన తర్వాత ఒక రైతుకు వచ్చి 25 నుండి 30 రోజుల లోపల అయితే డెలివరీ ఇచ్చేస్తాము రైతుకి. ఏ ఎక్కువ డిమాండ్ ఉండే రకాలను అయితే పెంచిస్తున్నాము. మళ్ళీ వచ్చింది ఏదన్నా ఇప్పుడు డ్యామేజ్ వచ్చింది నారు ఇప్పుడు రైతు కొనలేదు, దాని అయితే పారవేసానికి కూడా ఆస్కారం ఉంది మాకు. ఎంత ఆదాయం ఉందో అంత వేస్ట్ అనేది కూడా పోతుంది మాకు. ఆర్డర్ పెట్టినా రైతుకి ఇస్తాం, లేదు అప్పటికప్పుడు రైతు వచ్చి నాకు ఇంత నారు కావాలా, ఇంత క్వాలిటీ కావాలా, ఇంత ఇది అలాంటి రకం కావాలంటే అదే రకం ఇచ్చేదానికి మేమైతే ఆస్కారం చూపిస్తున్నాము. మనకు వచ్చి దాదాపు అంటే 70 పైసలు ఖర్చు వస్తుంది మాకు. మేము రైతుకు వచ్చి 1 రూపాయి అమ్ముతాం.
అంటే కాలీఫ్లవర్ వచ్చి ఇంకా తక్కువగా అమ్ముతాము, మిరప వచ్చి రూపాయి అమ్ముతాము, కాలీఫ్లవర్ 70 పైసలు అమ్ముతాము, మా వచ్చిన టమాటో వచ్చి రూపాయి అమ్ముతాము. ఒక ట్రైలో వచ్చి 98 మొలకలు వస్తాయి. మనం వాళ్ళకి 100 లెక్కేస్తాము. వాళ్ళకి 10 ట్రేలు కొంటే ఇంకో ట్రే అనేది ఫ్రీగా ఇస్తాం. 10 ట్రే ట్రీ ఫ్రీగా ఇస్తే వాళ్ళకి 1000 మొలకనే చేరుతుంది వాళ్ళకి రైతుకి. ఒక 15 సంవత్సరాల నుండి నేనైతే నర్సరీ నిర్వహిస్తున్నాను. నాకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా సాఫీగానే ఉంది. తోటి రైతులు కానీ నాకు కానీ నర్సరీ గురించి ఎవరినా కానీ కాల్ చేసినా కూడా నేనైతే కన్నా మీకు అవగాహన ఇచ్చేదానికి నేనైతే అవైలబుల్ ఉంటాను. నా నెంబర్ 9666095269. సంవత్సరానికి వచ్చి మాకు ఆదాయం అయితే దాదాపు అంటే ఒక 10 లక్షల వరకు వస్తుందండి.
నర్సరీ నిర్వహణ గురించి తోటి రైతు సోదరులకు సరఫరా చేయడం ద్వారా నికర ఆదాయం పొందవచ్చునని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.